మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ప్రేమించిన రోజుల్లో తల్లిదండ్రులు, జీవితం, యువకుడి జీతం గుర్తురాదు. కానీ పెళ్లి అనేసరికి మాత్రం చాలా మంది అమ్మాయిలు ఆలోచనలో పడతారు. తల్లిదండ్రుల్ని బాధ పెట్టలేమని, జీతం సరిపోదని చెప్పి పక్కకు తప్పుకుంటారు. కానీ ఓ యువతి తల్లిదండ్రులు కుదిర్చిన ప్రభుత్వ ఉద్యోగి వద్దు, నిరుద్యోగైనా తన ప్రేమికుడే ముద్దు అంటూ అతన్ని దక్కించుకోవడం కోసం ఎంత ఆరాటపడుతుందో ఓసారి చూడండి.
बहुत बर्बाद कर देंगे।
నేటి సోషల్ మీడియా యుగంలో నిజమైన ప్రేమ ఉందా? నిజంగా ప్రేమించే వాళ్ళు ఉన్నారా అంటే కాస్త ఆలోచించాల్సిందే. ఎందుకంటే ప్రస్తుతం నిజమైన ప్రేమ దొరకడం లేదు. ప్రేమించిన వాళ్ళని కాదని మరొకరితో పెళ్లికి సై అంటున్నారు చాలా మంది యువత. ప్రేమించిన వ్యక్తి కంటే మంచి సంబంధం వస్తే ఏమాత్రం నో చెప్పకుండా ఎస్ అనేస్తున్నారు. కొందరు తమ ప్రేమ కోసం నిలబడుతున్నా తల్లిదండ్రులు మాత్రం ఒప్పుకోవడం లేదు. ఉద్యోగం, ఆస్తి లేని వాళ్ళ ఇంటికి తమ పిల్లల్ని పంపించేందుకు ఇష్టపడడం లేదు. ఇప్పుడు చెప్పబోయే లవ్ స్టోరీలో కూడా తల్లిదండ్రులే విలన్లుగా మారారు. కానీ ఆ కూతురు ఏం చేసిందో చూడండి.
बहुत बर्बाद कर देंगे।
Bihar లోని జాముయ్ జిల్లా టెటారియా గ్రామానికి చెందిన శ్రవణ్ సాహ్ కుమార్తె 20 ఏళ్ల వర్షకుమారికి ముంగేర్ జిల్లాకు చెందిన వ్యక్తితో పెళ్లి నిశ్చయమైంది. వీళ్ల పెళ్లి మార్చ్ 11న జరగాల్సి ఉంది. ఈ పెళ్లి మాత్రం వర్షకి ఇష్టం లేదు. ఆమె ఇదివరకే దునియమన్రాన్ గ్రామానికి చెందిన ఉమేష్ యాదవ్తో ప్రేమలో ఉంది. ప్రేమించిన వ్యక్తిని మోసం చేసి వేరే వ్యక్తితో ఏడడుగులు వేయాలని ఆమె ఇంట్లో చెప్పారు. కానీ వర్ష ప్రేమించిన వ్యక్తి ఉమేష్ నిరుద్యోగి కావడంతో పెళ్లికి నిరాకరించారు. అంతేకాక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వ్యక్తితో సంబంధం కుదుర్చుకుని పెళ్లి చేసేందుకు రెడీ అయ్యారు. వర్షకు ఆ పెళ్లి ఇష్టం లేకపోవడంతో పెళ్లి వారం ఉందనగా ఇంటి నుంచి వెళ్లి ప్రియుడిని చేరుకుంది. స్థానికంగా ఉన్న ఓ గుళ్ళో వివాహం చేసుకున్నారు. ఈ విషయం తెలిసిన వర్ష కుటుంబ సభ్యులు షాక్కి గురయ్యారు. వెంటనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఈ క్రమంలో పోలీసులు వర్ష ప్రియుడు ఉమేష్ స్వగ్రామానికి వెళ్లారు. వర్షను అతడి నుంచి విడిపించుకుని తీసుకెళ్లేందుకు ప్రయత్నించగా ఆమె అంగీకరించలేదు. పోలీసులు, కుటుంబ సభ్యులు బలవంతంగా తీసుకెళ్తున్నా ఆమె మాత్రం ప్రియుణ్ణి వదల్లేదు. ప్రియుణ్ణి గట్టిగా కౌగిలించుకుంది. చంపితే చస్తాగాని ఉమేష్ ని వదిలి రానని తెగేసి చెప్పింది. ఇద్దరు కూడా మేజర్లు కావడంతో పోలీసులు చేసేదేం లేక వాళ్ళని ఇంటికి పంపించారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట్లో viral గా మారింది. వర్ష తెగింపు, ధైర్యం, ప్రేమ గురించి నెటిజన్లు మెచ్చుకుంటున్నారు. నిరుద్యోగుడైన ప్రేమికుడి కోసం ఇలా నిలబడ్డం గ్రేట్ అని కమెంట్స్ చేస్తున్నారు.
बहुत बर्बाद कर देंगे।